Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టెంపుల్ టూర్లో భాగంగా ముందుగా మేమొచ్చిన క్షేత్రం ర్యాలీ. ఇక్కడ జగన్మోహిని దేవి అలాగే కేశవ స్వామి యొక్క ఏకశిల విగ్రహాలు ఉన్నాయి. అత్యంత అద్భుతంగా ఉంది స్వామివారి దర్శనం. ఇప్పుడు ఆవరణ అంతా చూపిస్తాను. మీకు వీలుంటే తప్పకుండా రావులపాలెం దగ్గరలో ఉన్న ఈ ర్యాలీ క్షేత్రాన్ని తప్పకుండా ఒక్కసారన్నా దర్శనం చేసుకోండి. స్వామివారి రెండు పాదాల మధ్యలో నుంచి నిరంతరం గంగ వస్తూనే ఉంటుందంట. అలాగే భూదేవి శ్రీదేవిని ఇరుపక్కలా ఉంచుకున్నారు స్వామివారు. ఆ ఏకశిలలో చుట్టూతా అంతా దశావతారాలు అన్నీ కూడా చాలా వివరంగా దీపకాంతిలో చూపించారు. ఒక్కసారి ఆవరణ చూసేద్దాం రండి. శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి దివ్య చరిత్ర. దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో రథమెక్కి వస్తుండగా ఈ ఉభయ గోదావరులు మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటటువంటి శీల రాలిపోయినది. ఏమిటి ఈ రథచక్రానికి ఉండేటటువంటి శీల రాలిపోయినది అని శ్రీ మహావిష్ణువు వెనుదిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నా నిజస్వరూపాన్ని చూపిస్తే గాని ఆగేటట్లుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంతో వెనుక స్త్రీ రూపంతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా అవతరించినారు. ఇదంతా విష్ణుమాయ అని శి శివుడు సిగ్గుపడి ఇంతవరకు వచ్చేశామా అనుకొని ఎదురుగా శ్రీ ఉమా కుండలేశ్వర స్వామిగా అవతరించినారు. రథం యొక్క శీల రాలిపడడం వల్ల రాలిగా మారింది. కాలక్రమేణా ర్యాలీ గ్రామంగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్నాపురం అనే పేరుతో కూడా పిలువబడేది. పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుని చోళ కాలంలో ఆలయ నిర్మాణం జరిగినది. పురాణాల ప్రకారం కృతయుగంలో స్వామివారు సాలగ్రామ శిలగా వెలిసినట్లు చెప్పబడుతున్నది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి ముందు పురుష రూపం, వెనుక స్త్రీ రూపం, సాలగ్రామ శిల స్వయంభూ ఏకశిల స్వామిగా కిరీటము, మకర కుండలాలు, కర్ణపత్రాలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవీతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, గోళ్ల యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి భూదేవి, రుక్మిణి సత్యభామలు, వింజామరాలు, వీస్తున్నట్లుగా గరుత్మంతుడు స్వామి పాదసేవ చేసుకుంటున్నారు. విష్ణు పాదోద్భవ గంగ. విష్ణు పాదములు యందు గంగ పుట్టినది అని శాస్త్రం చెప్పబడుచున్నది. ఆ నిదర్శనముగా స్వామివారి రెండు పాదముల నడుమ చిన్న గంగాదేవి విగ్రహం పద్మాసనం వేసుకొని నమస్కారం చేసుకున్నట్టు ఉంటుంది. ఆ గంగాదేవి విగ్రహం నుండి గంగ నిరంతరం స్వేద బిందువుల వలె స్రవిస్తూ ఉంటుంది. పరమ భాగవోత్తముల పాదసేవ చేసుకుంటున్నారు. విన్నారు కదండి ర్యాలీ క్షేత్ర విశిష్టత. తప్పకుండా మీరు కూడా దర్శనం చేసుకుని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కండి. నమస్కారం.